అందరికీ నమస్కారం. Welcome to 999 News. Please subscribe 999 News.
భామికనామనమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిజ్ఞానాం హయగ్రీవాస్మై నమః. ఓం నమో వెంకటేశాయ. కుంచనపల్లి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయంలో ఈ రోజున ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని భక్తులు ఎంతో వైభవపేతంగా వచ్చి స్వామివారి దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించారు. ఈరోజు ఉదయం కార్యక్రమాలు తెల్లవారుజామున 3 గంటలకు స్వామివారి సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, సర్వదర్శనము. అలాగే ఈ రోజున 5 గంటల 30 నిమిషములకు వైకుంఠ ద్వారం దర్శనము ఎంతో వైభవంగా ఇవ్వడం జరిగింది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ వైకుంఠ ద్వారాన్ని దర్శించి దిగ్విజయంగా స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. కాబట్టి ఈ మహత్కార్యంలో అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. కావున యావన్ మంది భక్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఓం నమో వెంకటేశాయ.
ఆనంద నిలయ వర పరిపాలక శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవా భాగ్యం దేహి ముకుంద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
తిరుపదములకు తిరువడి దండలు శ్రీభూసతులకు సిరిహారములు.
తిరుపదములకు తిరువడి దండలు శ్రీ భూసతులకు సిరిహారములు.
అకళంక శంఖ చక్రాలకు అపురూప కుసుమమాలికలు. ఆజానుబాహు పర్యంతము అలరుల తావళహారములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
మల్లె మరుమల్లె మధుర మందార మనోరంజితాలు, చంపక పారిజాత చామంతి జాజి విరజాజి సంపెంగలు, కలువలు కమలాలు కనకాంబరాలు, పొన్న పొగడ మొల్ల మొగలి గులాబీలు.
మరువం దమనం మావి మాచి వట్టి వేరు కురువేరులు, గరుడ గన్నేరు నందివర్ధనాలు.
హరిత హరిద్ర బిల్వ తులసీ దళాలు నీ కోసం విరిసే, నిన్ను చూసి మురిసే, నీ మేను తాకి మెరిసే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.